Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనకు ఒక మంచి ఫుల్లీ డెవలప్ అయిపోయిన వెంచర్ అనమాట. DTCP and RERA approved venture. మనం ఇక్కడ కడ్తాల్ దగ్గర నుంచి పిరమిడ్, జ్ఞాన పిరమిడ్ ఏదైతే ఉందో అది వెళ్ళే రోడ్లో మధ్యలోనే అన్సాన్పల్లి అని ఉంటుంది అనమాట. దాని పక్కకే ఒక మంచి ఫుల్లీ డెవలప్డ్ వెంచరు. ఇక్కడి నుంచి చూసుకుంటే మనకు తుక్కుగూడ ఓఆర్ఆర్ వచ్చేసి జస్ట్ ఒక 29 కిలోమీటర్స్ ఉంటుంది. అలానే మనకి ఇప్పుడు ఫోర్త్ సిటీ ఇవన్నీ ఏదైతే అంటున్నారో అది వచ్చేసి మనకు కందుకూరు దగ్గర వస్తుందని చెప్తున్నారు కదా, అది జస్ట్ 10 కిలోమీటర్స్ అవుతుంది. ఇటు ముచ్చర్ల ఫార్మాసిటీ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడి నుంచి జస్ట్ ఒక 2 to 3 kilometres ఉంటాయన్నమాట. ఇది ఓవరాల్గా చూసుకుంటే మనకు శ్రీశైలం హైవేకి చాలా అంటే చాలా దగ్గరగా, ఇటు జ్ఞాన పిరమిడ్కి దగ్గరగా, ముచ్చర్ల ఫార్మాసిటీకి, ఇటు ఓఆర్ఆర్కి కూడా 30 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, శ్రీశైలం హైవేకి మనకు అతి దగ్గరగా మంచి విలేజ్ పక్కనే మంచి హౌసెస్ కూడా, పక్క పక్కనే హౌసెస్ కూడా ఉన్నాయి. డెవలప్మెంట్స్ కూడా పూర్తిగా అయిపోయినాయి అనమాట. మీరు చూడొచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ అన్నీ అయిపోయినాయి. దీంట్లో వచ్చేసి మనకు 147 గజాల ప్లాట్ల నుంచి అందుబాటులో ఉన్నాయి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చూస్తున్నారో వెంటనే మన నెంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.